విద్యాసాగర్ రెడ్డి స్త్రీనిధిలో పెద్ద రాజకీయం చేస్తూ ఉన్నాడు, అవినీతి భాగవతాన్ని నడిపిస్తూ ఉన్నాడు. గతంలో చాలామంది కష్టపడి రిక్రూట్ అయిన ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో దాంట్లో మరి మేనేజర్స్ అయినా అసిస్టెంట్ మేనేజర్స్ అయినా వాళ్ళని అందరినీ ఏకఛత్రాధిపత్యంతో వాళ్ళ మీద అజమాయిష్ చేసి వాళ్ళకి జీతాలు రాకుండా వాళ్ళ మీద కుట్రపూరితంగానే 400 మంది ఉద్యోగుల్ని తీసేసిండు విద్యాసాగర్ రెడ్డి. ఈయన ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్లో నేను రెడ్డి సామాజిక వర్గం అని చెప్పేసి వాళ్ళకి కల్లిబొల్లి కబుర్లు చెప్పి వాళ్ళకి లంచాలు ఇచ్చి మంచాలు ఇచ్చి ఆయన ఇంకా ఎక్స్టెన్షన్ తీసుకొని కొనసాగడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. నిజంగా చాలా వరకు మానసికంగా ఒక టార్చర్ ఉన్నది. స్త్రీనిధిలో పనిచేసే ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో అసిస్టెంట్ మేనేజర్స్కి టార్గెట్స్ ఇచ్చి మరి పని కట్టుకొని వసూలు చేపిస్తే చాలామంది పేద మహిళలు, ఆ స్త్రీనిధి సంఘాలలో పనిచేసే మహిళలు కూడా కొంతమంది ఆస్తులు అమ్ముకొని సూసైడ్ చేసుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్న దాఖలు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క విద్యాసాగర్ రెడ్డిని నిలువరించాలి, ఆయన యొక్క ఎక్స్టెన్షన్ ఇవ్వకూడదు, ఆయన చేతుల నుండి ఈ యొక్క స్త్రీనిధిని మరి వారు స్వేచ్ఛపూరితంగా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మరి వాళ్ళ సాధికారత, వాళ్ళ స్వయం ఉపాధుల్ని, ఈ జీవనోపాధుల్ని నిజంగా వాళ్ళ జీవితంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే, ఆత్మగౌరవంతో బతకాలంటే విద్యాసాగర్ రెడ్డి స్త్రీ నిధిలో లేకుండా చేయాలి. అంటే నిజంగా ఒక్కసారి ఆలోచించండి, ప్రభుత్వం మారితే నీది ఒక సామాజిక వర్గం అయితే, నీది అగ్రకులం అయితే, నీ రెడ్డి సామాజిక వర్గం అయితే, నీ ప్రభుత్వం ఉంటే ఇలాంటి కుట్రలు చేస్తావా అని చెప్పేసి కూడా ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒకవేళ వ్యతిరేకిస్తే, ప్రశ్నిస్తే వాళ్ళ మీద కూడా వేటేస్తూ ఉన్నాడు, వాళ్ళకి జీతాలు రాకుండా చేస్తూ ఉన్నాడు, వాళ్ళని ఉద్యోగాలకు వెళ్ళి చేస్తూ ఉన్నాడు. ముమ్మాటికి ఇది తప్పు. దాంట్లో జీడిపి అంటే దాంట్లో నిజంగా ఏదైతే టార్గెట్స్ ఇస్తూ ఉన్నాడో దాని ఇన్కమ్ జనరేట్ కావడానికి, నిజంగా వాళ్ళ యొక్క గ్రాస్ పెరగడానికి, వాళ్ళ లాభాలు రావడానికి నిత్యం ఉద్యోగుల్ని హింసిస్తూ ఉన్నాడు అనేది కూడా అది ఆల్రెడీ రికార్డ్ అయింది. మరి ప్రత్యేకంగా సాక్ష్యాలు ఉన్నాయి. దాంట్లో ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈవెన్ TV9 కావచ్చు, లేదంటే తొలివెలుగు కావచ్చు, క్యూ న్యూస్ కావచ్చు, N9 media కావచ్చు, చాలా ఛానల్స్ కూడా ఈ యొక్క విద్యాసాగర్ రెడ్డి మీద వార్తా కథనాలు ఇచ్చింది. ప్రత్యేకంగా చాలా వీడియోలు కూడా రిలీజ్ చేసిర్రు. అయినప్పుడు కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నది. ఇప్పటికైనా స్త్రీనిధి సంస్థని కాపాడాలి. మరి పేదల యొక్క బతుకులు నిజంగా ప్రభుత్వ అధికారుల మీద ప్రత్యేకంగా ఈ సాధికారతతో కూడిన ఏదైతే ఈ యొక్క అంటే మైక్రో ఫైనాన్స్ ఇచ్చే ఈ సంస్థల్ని కాపాడడానికి, ఈ సూక్ష్మ రుణాలు ఇచ్చే సంస్థలను కాపాడితేనే వాళ్ళ జీవనోపాధి, మరి వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళ పిల్లల యొక్క విద్య, వైద్యం, ఆరోగ్యం, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ జీవన విధానం కూడా ఈ స్త్రీనిధి కాలరాయకుండా ఉండాలంటే విద్యాసాగర్ రెడ్డి లాంటి వాళ్ళు ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్, నిరర్థక ఆస్తులు పెరగడానికి అప్పుల బారిన పడడానికి ఈ యొక్క విద్యాసాగర్ రెడ్డి కారణం. వారిని తొలగితే తప్ప స్త్రీనిధి బాగుపడదు, ఆయనకు ఎక్స్టెన్షన్ ఇవ్వద్దు అని చెప్పేసి మరి చాలా వరకు మహిళా సంఘాలు మరి చాలామంది అని అంటే నిజంగా దాంట్లో బాధితులు ఉద్యోగులే మొరబెట్టుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి ఒక సైడు ప్రజా సంఘాల నుండి వ్యతిరేకత వస్తా ఉంది.